హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మీకోసం అయితే ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే తీసుకొచ్చానండి, కాకరకాయ కారం పొడి. ఇది నా స్టైల్లో ఎలా చేస్తానో ఒకసారి అయితే చూడండి. ఇక్కడ నేను ఈ కారం పొడికి కరివేపాకు అనేది కొంచెం ఎక్కువగా తీసుకున్నానండి. ఇది హెల్దీతో పాటు పిల్లలు అనే పిల్లల్ని దృష్టిలో పెట్టి చేసే వాళ్ళైతే పిల్లలకి కాకరకాయ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే తెలియకుండా ఉండడం కోసం మనం కరివేపాకుని కొంచెం డామినేట్గా తీసుకున్నామంటే పిల్లలు అర్థం కాకుండా తినేస్తారండి. అందుకని నేను ఎక్కువగా తీసుకున్నాను. మీకు నచ్చితే కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు. ఇక్కడ ఈ కాకరకాయలు అనేవి ఇంత సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తడి అంతా ఆరిపోయే వరకు వీటిని అయితే కాసేపు ఆరబెట్టుకోవాలండి. నేనైతే ఫ్యాన్ గాలికి పెట్టేసుకుంటున్నాను. ఇవి ఆరిపోయేలోపు మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. కారం కోసం నేనైతే ఇక్కడ జీలకర్ర, ధనియాలు కొంచెం ఎక్కువగా తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, ఇంకా నువ్వులు వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ పల్లీలు తీసుకున్నాను. వెల్లుల్లి కూడా మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. ఇవన్నీ మనమైతే ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంట స్లోగా పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత యాడ్ చేసుకొని మనం ఇలా వేయించుకుంటే అవి లోపల వరకు ఫ్రై అయిపోయి మంచి అరోమా అయితే బయటకు వస్తుందండి. ఇలా మనం వన్ బై వన్ అయితే యాడ్ చేసుకుంటూ వేయించుకోవాలి. నేను నువ్వులు యాడ్ చేసినాక ఒక వన్ మినిట్ వరకు వేయించితే సరిపోతుందండి. అంతే, అవి పక్కకు తీసేసుకొని ఎండుమిర్చి వేయించుకుంటున్నాను. ఈ ఎండుమిర్చి ఎప్పుడైనా వేయించుకునేటప్పుడు ఇలా రెండు ముక్కలుగా వేయించుకున్నారనుకోండి, లోపల వరకు బాగా ఫ్రై అయిపోయి క్రిస్పీగా అయిపోతాయి. ఇలా పల్లీలు, ఎండుమిర్చి కూడా వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను. మనకైతే ఇక్కడ కాకరకాయలు ఆరిపోయినాయండి. సో ఇవి కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను మళ్ళీ ఆయిల్ అనేది యాడ్ చేసుకొని కొన్ని పల్లీలు ఏవైతే సైడ్కి పెట్టుకున్నామో దాంట్లో ఒక సగం ఇప్పుడు ఇక్కడ ఆయిల్లో ఫ్రై చేసి పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. ఇవి రైస్తో తినేటప్పుడు మనకి మంచి టేస్ట్ వస్తాయండి. అందుకనే నేను ఇవి ఆయిల్లో ఫ్రై చేసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఇక్కడ కరివేపాకు యాడ్ చేసుకొని ఇందులో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఇవి క్రిస్పీగా అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి కరివేపాకు అంతా. సో ఇలా వేగితే సరిపోతుంది. ఇంక ఇది కూడా పక్కకు తీసేసుకున్న తర్వాత మనం కాకరకాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. అయితే ఇందులో నువ్వు పల్లీలు ఒకటైనా వేసుకొని చేసుకోవచ్చు మీరు కా కారం పొడి కావాలంటే. కానీ ఎందుకు నువ్వులు ఎక్కువగా వేసానంటే నువ్వులు అనేవి చిన్నపిల్లలకి చాలా మంచిదండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా. అందులో విటమిన్ బి ఉంటుంది, కాల్షియము, ఫైబరు ఇవంతా రిచ్గా ఉండడం వల్ల ఏంటంటే పిల్లలు బోన్స్ అనేవి స్ట్రాంగ్గా పెరగడానికి, వాళ్ళకి టీత్ అనేవి హెల్తీగా రావడానికి యూజ్ అవుతుందండి. సో అందుకని నేను ఎప్పుడూ కొంచెం నువ్వులు వేసేదైతే ఎక్కువగానే వేయడానికి ట్రై చేస్తా. సో ఇలా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ కాకరకాయలు యాడ్ చేసి ఎక్కువగా పట్టొద్దండి, జస్ట్ ఒక టూ పల్స్ అట్లా ఇచ్చామంటే సరిపోతుంది. ఇలా మనకు బరకగా వచ్చేస్తుంది కారం పొడి. అంతే. ఇది మనం ఆ కరివేపాకు పల్లీలలో మిక్స్ చేసుకొని స్టోర్ చేసుకోవడమే అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel. ఇలాంటి కారం పొడి ఏంటంటే మనకు అర్జెంటుగా ఉన్నప్పుడు పిల్లలకి స్కూల్కి ఒకవేళ కర్రీ టైంకి అందకపోయినా కూడా మనం ఒక స్పూన్ కలిపి నెయ్యితో పెట్టామంటే పిల్లలు ఒక్క మెతుకు కూడా మిగలకుండా తింటారండి. అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Love you.